ప్రారంభించారు.
అంటే 95 డిసెంబర్లో ఇక్కడ పరిచర్య ప్రారంభమై
అంటే 95 డిసెంబర్లో ఇక్కడ పరిచర్య ప్రారంభమై
96 జూలై నెల 25న మందిరం ప్రతిష్ఠ చేయటం జరిగింది.
96 జూలై నెల 25 మందిరం ప్రతిష్ఠ చేయడం జరిగింది.
95
95
డిసెంబర్ మొదలుకొని 96
డిసెంబర్ మొదలుకొని 96
జూలై నెల 25 వరకు
జూలై నెల 25 వరకు
అక్కడ చిన్న పాక ఉండేది.
అక్కడ చిన్న పాక ఉండేది.
మన మెయిన్ గేట్ ఉంది కదా, గేట్ కొద్దిగా యువతలుగా ఈ బాక్స్ ఉన్న చోట లోపల, ఈ లోపల ఒక చిన్న పాక ఉండేది.
మెయిన్ గేట్ బాక్స్ ఉన్న చోట లోపల, ఈ లోపల ఒక చిన్న పాక ఉండేది.
ఆ పాకాలో ప్రార్థన జరిపేవాళ్ళం.
పాకాలో ప్రార్థన పందులుండేవి.
పందులు ఉండేవి. ఆ పందులు ఆ పాక పైన కప్పు తాటాకులు పోయి నీళ్ళన్నీ లోపలికి వస్తే ఆ నీటి గుంట, పందుల గుంట అది.
ఆ పందులు పాక పైన తాటాకులు పోయి నీళ్ళని లోపలికి వస్తే పందులు గుంటది.
ఆ పాకాలోనే నీళ్ల గుంట, ఆ నీళ్ల గుంటలో పందులు బుర్రలాడుతూ ఉండేవి.
ఆ పాకాలోనే పందులు బుర్రలాడుతూ ఉండేవి.
ఆ బుర్రలాడుతూ ఉంటే ఆ సమయంలో ఆ పందులు బారగొట్టి కాస్త మట్టి తీసుకొచ్చి మట్టి పోసి సదరం చేసి దాంట్లో ప్రార్థన జరిపాం.
ఆ బుర్రలాడుతూ ఉంటే ఆ సమయంలో పందులు బాగా మట్టి పోసి దాంట్లో ప్రార్థన.
అప్పుడు మొత్తం ఐదుగురు, రాహేలమ్మ ఆంటీ, చార్లెస్ అంకుల్ గారు, మేరమ్మ ఆంటీ, మాణిక్యరావు మామయ్య గారు, ఈయన వీళ్ళతో పాటు జోసఫ్ ఉండేవాడు.
అప్పుడు మొత్తం ఐదుగురు, రాహేలమ్మ అంటే, చార్లెస్ అంకుల్ గారు, మేరమ్మ అంటే, మాణిక్యరావు మామయ్య గారు,
జోసఫ్ పాస్టర్ గారు 5వ లైన్లో సేవ చేస్తూ ఉంటాడు.
సేవ చేస్తూ ఉంటారు.
ఈ ఐదుగురే.
ఈ ఐదుగురే.
ఈ ఐదుగురితో ప్రారంభించాం.
ఐదుగురితో ప్రారంభించాం.
ఆ తర్వాత 5 నెలల తర్వాత, అంటే 5 కాదు 7, ఇదే నెల జూలై నెల,
ఆ తర్వాత 5 నెలల తర్వాత, 5 కాదు 7, నెల జూలై నెల,
అంటే 96 జూలై నెలలో ఈ పక్కన ఈ మూలన ఈ పక్కన రాహేలమ్మ అంటే వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇంట్లో పాపం 2 గదులు, గది వరండా వేసుకుని ఉన్నారు వాళ్ళు.
96 జూలై నెలలో పక్కన ఈ మూలన, ఈ పక్కన రాహేలమ్మ అంటే వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇంట్లో వరండా వేసుకున్నారు వాళ్ళు.
ఆ వెనకాల గదిలో మేము ఉంటాం పాస్టర్ గారు, వరండాను ముందు ఖాళీ కలిపి మందిరం వేద్దామని.
మందిరం వేద్దామని అప్పుడు వాళ్ళ సమర్పణ బట్టి
అప్పుడు వాళ్ళ సమర్పణ బట్టి, వాళ్ళ త్యాగం, నిజంగా వాళ్ళు త్యాగం చేశారు.
త్యాగం చేశారు.
మొదటి నుండి పరిచర్య కోసం త్యాగం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
చాలామంది ఉన్నారు.
కష్టాలు అనుభవిస్తా, శ్రమ వాళ్ళు శ్రమ పడతా దేవుని పరిచర్యకు రాజుబాట వేశారు.
వాళ్ళు శ్రమ పడతారు, రాజుపాట వేశారు.
అట్లాంటి కుటుంబాలు ఈ కుటుంబాలు మొదటి కుటుంబాలు, మొట్టమొదటి కుటుంబాలు.
మొదటి కుటుంబాలు, మొట్టమొదటి
ఆ వెనకాల వంటగది అంత గది, అది మాకు జాలే అని ఆ గదిలో వాళ్ళు ఉంటా, ముందు వరండా, ముందు ప్లేస్ కలిపితే ఆ ప్లేస్తో తాటాకులు పాక వేసాం, తాటాకులు పాక.
జాలి అని ఆ గదిలో వాళ్ళు ముందు వరండా, ఆ ప్లేస్ తాటాకులు పాక, తాటాకులు పాక.
అది మందిరం, అది ప్రతిష్ఠ చేసాం 25వ తారీఖు.
అది ప్రతిష్ట 25వ తారీఖు
పరమయ్య గారు అని మా పెదనాన్నగారు ఉన్నారు, విశాఖపట్నంలో సేవ చేస్తూ ఉన్నారు.
సేవ చేస్తూ ఉన్నారు.
మా పెదనాన్నగారు చేతుల మీదుగా మొట్టమొదటి మందిర ప్రతిష్ఠ జరిగింది.
మా పెదనాన్నగారు ప్రతిష్ట జరిగింది.
స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పటి నుండి మెల్లమెల్లగి పరిచర్య సాగుతూ ఉంటే ఆ చివర ఒక స్థలం కొనుక్కున్నాం.
అప్పటి స్థలం చివరి మొక్క కొన్నాం ముందు,
ఆ చివర మొక్క కొన్నాం ముందు, తర్వాత రెండో మొక్క కొన్నాం.
రెండో మొక్క కొన్నాం.
స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ రెండో మొక్క కొనేలోపు ఈ పక్కన ఉన్నటువంటి ఈ భాగాన్ని చార్లెస్ గారు వాళ్ళ ఇంటిని, ఈ స్థలాన్ని మా నాన్నగారు కొన్నారు.
పక్కన చార్లెస్ గారు వాళ్ళు మా నాన్నగారు కొన్నారు.
అది దాని తర్వాత ఇంకో మొక్క, అదే చార్లెస్ గారు తమ్ముడు, ఆయన దగ్గర మా నాన్నగారు కొన్నాడు ఈ రెండు మొక్కలు.
దాని తర్వాత ఇంకో మొక్క, చార్లెస్ గారు తమ్ముడు, మా నాన్నగారు కొన్నారు ఈ రెండు మొక్కలు.
చార్లెస్ గారు వాళ్ళు ఇదమ్మి ఆ పక్కన ఇల్లు కొన్నారు వాళ్ళు.
చార్లెస్ గారు పక్కన ఇల్లు కొన్నారు.
స్తోత్రం చెప్తా, హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక అలా ఈ స్థలం అంతా తర్వాత మా నాన్నగారు మందిరం కట్టుకోవటానికి ఇది మొత్తం మేము మమ్మల్ని ఉండమంటే ఇంట్లో ఉండం.
కనుక ఈ స్థలం మా నాన్నగారు అంటే ఇంట్లో
తర్వాత మందిరం కట్టుకోవటానికి
మందిరం కట్టుకోవటానికి
దేవుడు కృప చూపాడు.
దేవుడు
ఈ మొత్తం ఇదే మా నాన్నగారు ఇచ్చింది, అదే మనం సహవాసం కొనుక్కున్నది.
ఉపవాసం
మొత్తానికి మందిరం కట్టుకోవటానికి కృప చూపాడు.
మందిరం కట్టుకోవటానికి కృప 2000
2000 బహుశా 12లోనో 13లోనో ఈ మందిరం పని మొదలుపెట్టాం.
మందిరం పని మొదలుపెట్టాం.
12, 13 పాస్టర్ గారు 2012లోనే ఎప్పుడో ఆ చివరి తీసేసి మొత్తం తీసేసి ఇల్లు కూడా పడగొట్టి మందిరం వేయటం జరిగింది.
12లో మందిరం వేసి 3 ఏళ్ళు 4వ సంవత్సరం ప్రతిష్ఠ చేశాం.
3 ఏళ్ళు కట్టి 4వ సంవత్సరం ప్రతిష్ఠ చేశాం. స్తోత్రం చెప్తా, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఇది పరిచర్య.
కాబట్టి ఇది పరిచర్య.
4 కుటుంబాలతో, అంటే 2 కుటుంబాలు, నలుగురు ప్లస్ ఓ తమ్ముడు, 5గురితో ప్రారంభమైన ఈ పరిచర్యని దేవుడు ఈ పరిచర్యలోని సేవకులను లేపి సువార్థికులను లేపాడు.
2 కుటుంబాలు పరిచర్యని సువార్తికులు లేపాడు.
10 ఏళ్లకి,
10 ఏళ్ళకి,
ఖచ్చితంగా 10 ఏళ్లకి
ఖచ్చితంగా 10 ఏళ్ళకి
జోసఫ్ పాస్టర్ గారు నేను సేవ చేస్తానన్నా అని వచ్చాడు.
సేవ చేస్తున్నాను అని వచ్చాడు.
సేవకునిగా జోసఫ్ పాస్టర్ గారిని, అహరోను పాస్టర్ గారిని నారాకోటలో ఉండేవాడు మా అన్నగారు.
మా అన్నగారు
ఆయన ఇద్దరిని అభిషేకం ఇచ్చాం మొట్టమొదట.
మొట్టమొదటి
ఆ తర్వాత జైబాబు పాస్టర్ గారు
జైబాబు పాస్టర్ గారు,
ఆ దైవజనుడిగా అభిషేకించబడ్డాడు.
దైవజనుడు ప్రసాద్ పాస్టర్ గారు,
ఆ తర్వాత ప్రసాద్ పాస్టర్ గారు, ప్రభుదాస్ పాస్టర్ గారు, వారిద్దరూ సేవకి అభిషేకించడం జరిగింది.
అభిషేకించారు.
ఇట్లా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు సువార్థికులుగా సాగిపోతూ ఉన్నారు.
ఒకరి తర్వాత సాగిపోతూ ఉన్నారు.
వాళ్ళు సేవకులై 10 సంవత్సరాల తర్వాత సేవా పరిచర్యకు దేవుడు ద్వారాలు తెరిస్తే ఆ పరిచర్య ముందుకు సాగిపోయింది.
వాళ్ళు సేవకులై సేవా పరిచర్య ద్వారాలు తెరిస్తే పరిచర్య ముందుకు సాగిపోయింది.
ఆ పరిచర్య ముందుకెళ్ళటానికి కూడా అది వెనకాల చూడండి, తెల్లగా సుమో అంటారు.
తెల్లగా సుమో అంటారు. అది
అది దేవుడిచ్చాడు. మా నాన్నగారు అమ్మగారు కొన్నారు. వాళ్ళు రిటైర్ అయిన తర్వాత
రిటైర్ అయిన తర్వాత
వాళ్ళు ప్రేమతో నేను సేవ చేస్తున్నానని వాళ్ళు అది కొనిచ్చారు.
వాళ్ళు ప్రేమతో సేవ చేస్తున్నాను, వాళ్ళు అది
దాని మీద ఎప్పుడు అంతకుముందు పేరెంట్స్ గిఫ్ట్ అని రాసి ఉండేది, దాని మీద తల్లిదండ్రులు ఇచ్చిన బహుమానం అన్నట్లుగా.
రాసుండే దాని మీద తల్లిదండ్రులు ఇచ్చిన బహుమానం వచ్చిన తర్వాత
అది వచ్చిన తర్వాత పరిచర్య ఇంకా ముందుకు తీసుకెళ్ళాడు దేవుడు.
తీసుకెళ్ళాడు.
దేవుడు వాళ్ళని ప్రేరేపించాడు. అప్పుడే జీప్ ఒకటి కొందామని తిరుగుతున్నాం.
తిరుగుతున్నాం.
ఏదో జీప్ ఒకటి ఉంటే చాలు పరిచర్యకి బాగుంటుంది, ఎట్లా కొట్ట కింద మీద పడి కొనుక్కుందామని తిరుగుతున్నాం. ఆ ఊరు ఈ ఊరు ఈ ఊరు తిరుగుతున్నప్పుడు వారు ప్రేమతో కానుగ్గా
వారు ప్రేమతో కానుకగా
పరిచర్య కొరకు కొనిస్తే అది పరిచర్యలో బలంగా వాడబడింది.
బలంగా వాడబడి
ఆ తర్వాత వెనక్కి తిరిగి చూడాల. ఈ పరిచర్యలో సంఘం వెంబడి సంఘం, సంఘం వెంబడి సంఘం, సంఘం వెంబడి సంఘం, ఊర్లు వెళ్ళటానికి, సంఘాలు కట్టడానికి, పరిచర్యను బలపరచడానికి దేవుడు కృప చూపాడు.
ఊర్లు వెళ్తాను బలపరచు దేవుడు కృప చూపాడు.
ఆ కృపలోనే ఇప్పటికీ 12 మంది సేవకులు దేవుని మహాకృపను బట్టి సేవా పరిచర్యకు అభిషేకించబడి పరిచర్యకి వెళ్ళారు.
ఆ కృపలోనే సేవకులు పరిచయం
వాళ్ళలో ఒక 5గురు పాస్టర్ గారు మేము బయటికి వెళ్ళి సేవ చేసుకుంటామన్నారు.
ఒక 5 చేసుకుంటామన్నారు.
వాళ్ళకి నేను అభిషేకించి పంపించాను. వాళ్ళు ఆయా ప్రాంతాల్లో వాళ్ళు సేవ చేసుకుంటున్నారు.
సేవ చేసుకుంటున్నారు.
ఇబ్బంది ఏం లేదు, పోతామన్న వాళ్ళు పంపిస్తూనే ఉన్నాను. ఉండి పరిచర్యలో కొనసాగి.